శివుడి అవతారాలు అంటే పరమేశ్వరుడు ఈ భూలోకంలో భక్తులను రక్షించేందుకు, ధర్మాన్ని స్థాపించేందుకు ధరిస్తున్న విభిన్న రూపాలు. ఈ అవతారాలు హిందూ ధర్మంలో గొప్ప స్థానం కలిగి ఉన్నాయి. కొన్ని పురాణాల్లో 64 శివ అవతారాల గురించి పేర్కొనబడినా వాటిలో ముఖ్యమైన కొన్ని శివావతారాలను మాత్రమే సాధారణంగా ప్రాచుర్యంలో ఉంచారు. శివుడి అవతారాల ప్రాముఖ్యత. వీరభద్ర అవతారం. ఈ అవతారం దక్ష యజ్ఞాన్ని ధ్వంసం చేయడానికి వచ్చింది. సతీదేవి ఆత్మాహుతి అనంతరం కోపంతో శివుడు వీరభద్రునిగా అవతరించాడు. ఇది శివుడి ఉగ్ర స్వరూపాన్ని సూచిస్తుంది. భైరవ అవతారం. ఇది శివుని ఉగ్రమైన రూపం. త్రిపురాసురులను సంహరించేందుకు ఈ అవతారం తీసుకున్నట్లు పౌరాణిక విశ్వాసం. కాళభైరవుడు కాలానికి ప్రభువుగా భావించబడతాడు. ధర్మాన్ని కాపాడే ఉగ్ర స్వరూపం. అర్ధనారీశ్వర అవతారం. శివుడు తన అర్ధాంగిని పార్వతీదేవిని తనలో భాగంగా కలిపిన రూపం. సమత్వాన్ని, స్త్రీపురుష తత్వాల ఏకత్వాన్ని సూచించే అవతారం. నందీశ్వర అవతారం. శివుడి శ్రేష్ఠ భక్తుడైన నంది కొంతమంది పురాణాల్లో శివుని అవతారంగా పేర్కొనబడతాడు. ధర్మాన్ని ప్రతినిధి చేయడమే ఈ అవతార లక్ష్యం. Shankara రూపం. శాంత స్వరూపంగా భక్తులకు జ్ఞానాన్ని, ఆశీర్వాదాన్ని ప్రసాదించేందుకు తీసుకున్న రూపం. దీనిని జ్ఞానదాత అవతారం అని కూడా అంటారు. యోగీశ్వర అవతారం. శివుడు మహాయోగిగా హిమాలయాల్లో తపస్సు చేసే రూపం. యోగ మార్గాన్ని అనుసరించేవారికి ఆదర్శ రూపం. శివ అవతారాల ప్రాముఖ్యత. అంశం వివరాలు. ధర్మస్థాపన. శివుడు భూలోకంలో అవతరించి ధర్మాన్ని స్థాపిస్తాడు. అధర్మ నాశనం. దుష్టులను సంహరించేందుకు ఉగ్ర స్వరూపాలు అవలంబిస్తాడు. భక్తుల రక్షణ. భక్తుల ప్రబల ప్రార్థనకు స్పందించి శివుడు అవతరించుతాడు. తత్వబోధన. శివుడి రూపాలు భిన్న తత్వాలను సూచిస్తాయి. శాంతి, కోపం, సమత్వం, జ్ఞానం. శివుడి అవతారాలు భక్తులకు ధర్మ మార్గాన్ని బోధిస్తూ జీవనంలో సమతుల్యత, శాంతి మరియు ధైర్యాన్ని అందించే రూపాలు. ఆయా అవతారాల కథలు మనిషికి జీవన గమ్యం, తపస్సు, క్షమ, ప్రేమ వంటి విలువలపై దృష్టి పెట్టేలా చేస్తాయి.